వివిధ డిమాండ్లతో ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా రామాయంపేటలో ర్యాలీ నిర్వహించారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే మంజూరు చేయాలని ఎస్ఎఫ్ఐ నేతలు డిమాండ్ చేశారు. అలాగే విద్యా రంగానికి రాష్ట్ర బడ్జెట్లో పెద్దపీట వేయాలని, విద్యా సంస్థల్లో వసతులు కల్పించాలని కోరారు విద్యార్థి సంఘాల నేతలు.
ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు అలాగే బస్ పట్టాలు తగ్గించాలి. పలు విద్యార్థుల సమక్షంలో ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాము. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పటికే 3500 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉండడం వల్ల విద్యార్థులు చదువుకు దూరమైన పరిస్థితి ఉంది. అలాగే రామాయంపేటలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేక చాలామంది విద్యార్థులు సిద్దిపేట, కామారెడ్డి, హైదరాబాద్కు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ రామాయంపేట అభివృద్ధి చెందకపోవడం వల్లే విద్యార్థులు చదువుకు వెనుకబడతా ఉన్నారు. ఎస్ఎఫ్ఐ స్టాండ్ ఏంటంటే రామాయంపేటలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయాలి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల అనేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. నా పేరు జగన్, ఎస్ఎఫ్ఐ జిల్లా బాధ్యుని.
ఈ ర్యాలీ ఉద్దేశించి మరి సిఐటియుగా బాలమణి మరి ఫుల్ మద్దతుగా ఇవ్వడం అనేది జరుగుతుంది. రామాయంపేటలో డిగ్రీ కాలేజీ లేదు, బస్సుల సౌకర్యం లేదు. డిగ్రీ కాలేజ్ కానీ మెడికల్ మన మెదక్ జిల్లాలో మెడికల్ కాలేజీ కట్టిస్తామని మరి హామీలు ఇచ్చుడే తప్ప ఇంకేం లేదు. అన్నిటికీ హామీలే ఉన్నాయి తప్ప ఒక్కటి కూడా అమలుకు నోచుకోలేదా రామాయంపేట అని చెప్పి.